దాసాని తిరుపతి రెడ్డి, నేను 10వ వార్డు కంటెస్టెడ్ కార్పొరేటర్ని బీజేపీ నుంచి. నిన్న రాత్రి సుమారు 11 గంటలకు నేను నా వర్క్ ముగించుకొని నేను నంది హిల్స్ చౌరస్తా నుంచి మా ఇంటికి వెళ్తుండగా కారులో మిస్టర్ టీ దాటిన తర్వాత కొంతమంది ఆగంతకులు, గుర్తు తెలియని వ్యక్తులు నా వెంట బైక్ మీద ఫాలో అయ్యి నేను ఇంటి దగ్గరికి రాగానే వాళ్ళు బైక్ దిగి కట్టెలు పట్టుకొని, కట్టెలు కత్తులు పట్టుకొని నా కోసం వేచి ఉండడం జరిగింది. నేను నా కారు అద్దంలో నుంచి చూసి గ్రహించి నేను మళ్ళీ రివర్స్ గేరు వాళ్ళ సైడ్ తీసుకోవడం జరిగింది. ఎంబడే వాళ్ళు అలర్ట్ అయ్యి ఈయనకు తెలిసిపోయిందని చెప్పేసి మళ్ళీ అక్కడ నుంచి పరారు కావడం జరిగింది. నేను దీనికి సంబంధించి ఇప్పుడు మీర్పేట్ పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సిఐ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సిఐ గారు సానుకూలంగా స్పందించి దీని వెనుక ఎవరున్నా కానీ కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది. నేను ఒకటే చెప్తున్నా, రాజకీయంగా నన్ను ఎదుర్కోలేక రాజకీయంగా నా మీద కుట్రలు పన్ని ఇలాంటి ఘటనలు చేయడం జరుగుతుంది. దీని వెనుక ఎవరున్నా విడిచిపెట్టడం జరగదు. దీని వెనుక ఎవరున్నా కానీ వాళ్లకు కఠినంగా శిక్షించేదాకా మేము ఊరుకోము. కాబట్టి ఇట్లాంటి తాటాకు చప్పుళ్లకు మేము భయపడేది లేదు. ఇలాంటివి ఇంకా ఎన్ని జరిగినా కానీ మేము న్యాయం కోసం, నీతి కోసమే బతుకుతాము, ప్రజల కోసమే బతుకుతాము, ప్రజల కోసమే జీవిస్తాము, ప్రజల కోసం మా ప్రాణాలైనా అర్పిస్తాము. ఇలాంటి రాజకీయంగా మమ్మల్ని చంపినా సరే మేము ప్రజల కోసమే ఉంటాము.
ఎవరిపైన అనుమానం ఉందా మీకు ఎవరైనా? గతంలో పాత కక్షలు ఉన్నాయా?
ఇప్పుడైతే నేనేం చెప్పలేను. ఇదైతే రాజకీయంగా జరిగిన దాడి లెక్కనే నేను ఆలోచిస్తున్నా. ఒకవేళ దీని వెనుక ఎవరున్నా సరే వాళ్ళని మాత్రం వదిలిపెట్టేది లేదు.
రియల్ ఎస్టేట్ కోణం ఏదైనా ఉందా?
రియల్ ఎస్టేట్ నేను చెయ్యను. రియల్ ఎస్టేట్ దందా నాది కాదు, నేను రియల్ ఎస్టేట్ చెయ్యను. కాబట్టి ఇది కేవలం నాకు తెలిసినంత వరకు అయితే రాజకీయంగా ఎదుర్కోలేకనే నా మీద ఇట్లా భౌతికంగా దాడులు చేయడానికి పూనుకున్నారు. కాబట్టి మేమైతే వదిలిపెట్టేది లేదు దీనికి.